హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ అయితే చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉన్నామండి. సో మీకైతే తెలపడం అయితే జరిగింది మనం గతంలో ఎలాంటి స్ప్రేయింగ్లు చేసుకున్నాం అన్నది. ఇప్పటికి రెండు స్ప్రేలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మోనో ప్లస్ యాంట్రాకాలు మరియు అదేవిధంగా ఇథియాన్ సైపర్మితి మటిసల్ఫర్ రెండు స్ప్రేలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము నాగలు తోలించుకొని పార ఎక్కించుకున్న తర్వాత నీళ్ళ పారకం చేసుకున్నామండి. నీళ్ళ పారకం చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు మనము మిరప తోటకి ఇప్పుడు మూడవ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. సో మీకైతే నేను గతంలో కూడా తెలపడం జరిగింది. మూడవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే Hunter Sea Gold so combination చూసుకున్నట్లయితే హంటర్ అండ్ ఈ యొక్క సీ గోల్డ్ ఈ కాంబినేషన్లో మనమైతే ప్రజెంట్ అయితే పిచికారీ అయితే చేస్తున్నాము. ప్రజెంట్ మన తోట పరిస్థితి ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఒకసారి తమ్ముడు ఒకసారి చూడండి. ప్రజెంట్ కనుక తోట పరిస్థితి చూసుకున్నట్లే ఈ విధంగా ఉంది. గ్రోత్ అనేది పూర్తిగా అనేది స్టాప్ అయిపోయింది. లైట్ గా చూస్తా ఉంటే ముడత అనేది కనబడతా ఉంది. మీరు ఒకసారి ఇలా చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇంకో చెట్టు చూపి, చెట్టు చూపి, ఇక్కడ చూడు, ఇక్కడ చూపి, ఇదిగో ముడత ఏ విధంగా వస్తుందో క్లోజ్ చేయి, ఒకసారి క్లోజ్ చేయి చూడు. ఎంత ఈ ముడత చూడండి ఏ విధంగా పై ముడత అనేది వస్తూ ఉందో. సో మనకు ఆకు కింద కూడా నల్లి ప్రభావం అనేది ఏర్పడతా వస్తూ ఉంటుంది. ఇది చూడండి తెల్లగా కనబడతా ఉంది చూడండి. సో ఆ నల్లి ప్రభావం అనేది వస్తూ ఉంది. అండ్ ముడత చూడండి ఏ విధంగా ముడుచుకొస్తా ఉందో. సో ఇప్పుడు ఈ ముడత అనేది లేకుండా చాలా క్లీన్ గ్రోత్ అనేది రావాలి. సో అద్భుతమైనటువంటి స్మూత్ గ్రోతింగ్, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇలా ఈ పొడుచుకొస్తున్నటువంటి ఇదంతా కూడా ఇంకా అధికంగా అయి వీటిని పైకి తీసుకొచ్చేలా ఉండాలి. సో అది కేవలం మన హంటర్ కొట్టడం వల్ల మాత్రమే సాధ్యమవుతుందండి. హంటర్ ప్లస్ సీ గోల్డ్ రెండింటిని ఎందుకు యాడ్ చేస్తున్నానంటే హంటర్ అనేది మనకు పురుగుకి, దోమకి, నల్లికి రెండు ముడతలకు పనిచేసి సైడ్ బ్రాంచెస్కి సపోర్ట్ ఇచ్చి మంచి గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సీ గోల్డ్ ఎందుకు ఇస్తున్నామంటే కావాల్సినటువంటి పోషకాలు, అదేవిధంగా మొక్కకు వేరు వ్యవస్థ పెంచడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని సీ గోల్డ్ అనేది అందిస్తుంది.
ఏయ్!
సో కాబట్టి ఈ కాంబినేషన్లో మనము స్ప్రే అయితే చేస్తున్నామండి.
హను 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 మెల్ల హను హను
సో ప్రజెంట్ మీరు చూశారు కదా ఇప్పుడు తోట ఎలా ఉందో. కొట్టిన తర్వాత ఐదవ లేదా ఆరవ రోజు మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. ప్రజెంట్ మన మొదటి బిట్టుకు కొట్టాము, ఆల్రెడీ రెండో బిట్టుకు కూడా మనం కొడుతున్నాము. రెండిట్లో నేను కొడుతున్నటువంటిది ఒకే వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది, ఇదే రోజు కొట్టేస్తున్నా కాబట్టి. సో రెండు బిట్టులకు కూడా ఇలా హంటర్ స్ప్రే చేయడం అయితే జరుగుతుంది.
హను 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 హను
దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఫర్దర్ వీడియోలో మనం అయితే తెలుసుకుందామండి.
హను ఊకో మెల్ల.
సో మీరు ఖచ్చితంగా కూడా స్ప్రే చేసేటప్పుడు మాస్క్ మాత్రం ధరించడం మాత్రం మర్చిపోకండి. ఏ స్ప్రే చేసినా కానీ ప్రజెంట్ అయితే మాస్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఎందుకంటే కెమికల్ కాంపోజిషన్ అనేది చాలా విపరీతంగా పెంచుతున్నారు. సో కాబట్టి mask must and should maintain చేసుకుంటూ స్ప్రే చేసుకున్నట్లయితే మనము జాగ్రత్త వహించుకున్నట్లయితే ఉందండి. సో ఇది ప్రజెంట్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. హంటర్ కొట్టిన తర్వాత ఐదు ఆరు రోజులకు మీకు రిజల్ట్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much for watching.